ముసలైన అడిగారంటండి, ముసలైన ఎంఆర్ఓ గారు ముసలైన అడిగారంట, ఒక నలభై ఏళ్ళు ఉంటే సాయంత్రానికి చేపిస్తాం మేము ఎంఆర్ఓ ఆఫీస్ రమ్మని అన్నారంట.
వాడు సీను వాడు సీను గారు సీను గాడు ఊళ్ళో ప్రచారం చేస్తాడు.
మా నాన్న అడిగారంట సారు.
నరున్నారు
ఈఆర్ఓ గారు చెప్పిండండి డైరెక్ట్ గా,
ఏది మాట్లాడుతుంది
ఏమంటే ఏమైనా రిజిస్ట్రేషన్లు వస్తే ఇప్పుడు చేయొద్దండి, నేను బయట చేస్తున్నా
మా చేతిలో లేదంట.
ఆయన అయితే మీరు మీరు డబ్బులు ఇస్తే ఆయన
లేదు.
శ్రీకృష్ణుడు ఏం చేయాలన్నా చేస్తారంటండి.
చేపించుకుంటున్నాను సార్. ఆయన లక్ష రూపాయలు పెట్టి డబ్బులు చేసి చేపించుకుంటున్నాంట. నాలుగు ఎకరాలు నాలుగు ఎకరాలు చేపించుకుంటున్నాంట. ఆయన అసలు మీకెందుకు చెప్తున్నాను, నేను ఎంఆర్ఓ
నీకేం చేస్తుందండి? నేను ఎంఆర్ఓ గారికి
శ్రీకృష్ణుడు ఏం చేయాలన్నా చేస్తారంటండి ఈఆర్ఓ గారు.
గారికి డబ్బులు పెడుతున్నా,
మీరు ఏదైనా దయచేసి
సార్ చెప్తుంటే వెనక అలా ఆగండి.
మీరు మీరు అది చెయ్యొద్దు అసలుకి.
దయచేసి చెబుతున్నా కాదండి, మాసినేని శ్రీనివాసరావు భూమి లేదు, మూడున్నర ఉంటే నాలుగు రిజిస్ట్రేషన్ చేస్తున్నా మీరు మీరు ఎటు చేస్తున్నారు?
మూడు మూడు ఆగరా మరి ఆగబ్బాయి, నువ్వు ఆగు. మరి సారు ఆగరా సారు, వాడు చేస్తున్నాడు నాన్న
మీకు ఆగు ఆగు మాట్లాడదాం మళ్ళీ రావు. మాసినేని శ్రీనివాసరావు ఎన్ని చేస్తున్నారు రిజిస్ట్రేషన్?
ఆ సారు.
శ్రీనివా ఆగు ఆగుతున్నా
మరి
ఆగో, అది కాదు, అది చెప్పని
శ్రీనివాసరావు గారు రిజిస్ట్రేషన్ ఎన్ని చేస్తున్నారు?
నేను చెప్పనీరా, నేను చెప్తాను.
ఆన్లైన్ లోనండి వాళ్ళకి డబ్బులు పెడితే
రెవెన్యూకి ఎందుకు పెట్టిండు సెక్రటరీ గారు? మా మా భూమిని మా అధికారం లేకుండా ఎందుకు పెట్టిండు?
ముప్పై వేలు తీసుకున్నారండి. ఇంకో ముప్పై వేలు ఎదురమ్మన్నారు.
కొంచెం ఆర్టీ సంతకం రా, ఆర్టీ దగ్గర సంతకం పెట్టి వచ్చిన కలెక్టర్.
ముసలి ఇద్దరు ముప్పై వేలు తీసుకొస్తే మీ సెంటు లేకుండా చేస్తామన్నారు.
చేయలేదు. ఆ టాపిక్ ఇప్పుడు విషయం వద్దు. దాని జోలి మీరు ఎవరు ఆగమ్మా.
ఇప్పుడు నాది ఉండదు ఎందుకు ఇలా మరి?
కొమ్మర్నే నరసయ్యగా కొమ్మర్నే కొమ్మర్నే నరసయ్యకి సంబంధించి ఎలాంటి
ఎంజాయ్మెంట్ సర్వే చేయలేదు. ఆఫీస్ నుంచి ఎటువంటి నోటీసులు ఇవ్వలేదు.
ఎంత దూరం తిరిగాను, ఎవరు అధికారులు పనిచేయటం లేదు.
పాస్బుక్ పాత రెండు పాస్బుక్లు, రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్ కాగితాలు కూడా ఉన్నాయి. కొత్త వాళ్ళు వచ్చారంట, ముసలి వాళ్ళ దగ్గర ముప్పై వేలు తీసుకున్నారు.
మొత్తం
ఇంకో ముప్పై వేలు ఏమన్నారు, ఇంకో ముప్పై వేలు ఎత్తే సెంట్లు లేకుండా చేస్తామన్నారంట.
లంచం కన్ఫామ్ తీసుకుంటున్నారు అన్న. ఎంఆర్ ఆఫీస్లో వైరా ఎంఆర్ ఆఫీస్లో లంచం కన్ఫామ్ తీసుకుంటున్నారు.
లంచం తీసుకోకపోతే నాకు నా భూమి నాకు చేయరా?
ముప్పై వేలు వస్తేనే అన్నారు.
లంచం ఎవడి కాడే దోచుకోవడమే.
మా దగ్గర ముసలి దగ్గర డబ్బు రాని చెప్పింది నేను చేయటానికి.
కలెక్టర్ ఆఫీస్ నుంచి తీసుకొచ్చినామండి. కలెక్టర్ కలెక్టర్ ఆఫీస్ నుంచి తీసుకొచ్చినా కూడా
ఐదు సార్లు పైన కలెక్టర్
ప్రూఫ్లు
కలెక్టర్ ఆఫీస్ నుంచి
ఆఫీస్కి,
కూడా ఇది మూడున్నర
ఒక కాగితం తీసుకొచ్చినాం.
ఆర్టీఓ ఆఫీసు పోయా, ఇదిగో మొత్తం రిజిస్టర్ కాగితాలు ఉన్నాయి.
రిజిస్ట్రేషన్ ఉన్న పొలం నాలుగు ఎకరాలకి ఎట్ట చేస్తారు వాడికి?
ఇగో కలెక్టర్ గారు
మూడున్నర భూమి కొన్నారన్న. వాళ్ళు కొన్న తర్వాత మేము పంతొమ్మిది వందల తొంభైలో మేము నాలుగున్నర కొన్నాం, నాలుగు ఎకరాలు ఇరవై రెండు కుంటలు కొన్నాం. అయితే మా భూమి ఏమైందంటే వాళ్ళ అంటే పంతొమ్మిది కుంటలు కలిసింది. వాళ్ళు ఏం చేశారంటే ఇరవై సంవత్సరాల నుంచి దౌర్జన్యంగా పంతొమ్మిది కుంటలు పండించుకుంటున్నారు. మా నాన్నగారిని అప్పుడు బెదిరించి ఇది చేసి చికా చేసి వాళ్ళు పండించుకుంటున్నారు. ఇప్పుడు సర్వే ఇప్పుడు ఎంఆర్ఓ గారికి పిటిషన్ పెట్టి డబ్బులు పెట్టి మేము చేయించుకుంటున్నాం, మీ వల్ల ఏమైనా అయిద్దా? ఆయన గత రెండు వేల పదహారులో పొలం అమ్మిండు. ఏది మా ఊరు గొల్లోళ్ళకి గత రెండు వేల పదహారులో పొలం అమ్మిండు. పొలం అమ్మితే అతను మూడున్నరైనా అమ్మిండు. మూడున్నర అమ్మితే
కాసిన పంతొమ్మిది సంవత్సరాల నుంచి వాళ్ళు పండించుకుంటుంటే కనీసం పంతొమ్మిది సంవత్సరాల నుంచి కంప్లైంట్ కానీ పోలీస్ కంప్లైంట్ ఏం చేయలేకపోయారా?
మా మా పొలం ఉంటుంది అనుకుంటున్నాం అన్న మేము.
ఎట్లా వస్తుంది? మీరు పండించండి పంతొమ్మిది సంవత్సరాల నుంచి వాళ్ళు పండించినప్పుడు పంతొమ్మిది సంవత్సరాల నుంచి ఎందుకు పట్టించుకోవాలా?
మా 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 పంతొమ్మిది సంవత్సరాల నుంచి కూడా వాళ్ళు దౌర్జన్యంగా పండించుకుంటున్నారు.
వాళ్ళు దా- మరి వాళ్ళ వాళ్ళకి అగ్రిమెంట్లు ఉండాలి కదా.
ఆహా, పంతొమ్మిది దౌర్జన్యంగా పంతొమ్మిది సంవత్సరాల నుంచి పండించుకున్న పోలీస్ కంప్లైంట్ ఏదో ఒకటి ఇవ్వాలి కదా పంతొమ్మిది సంవత్సరాల నుంచి.
ఇప్పుడు ఎవరు ఇప్పుడు మ- మనం పోలేదన్న వాళ్ళంతా వాళ్ళే వస్తారు, వాళ్ళ కాడ కాగితాలు లేవు.
నేను అనేది పంతొమ్మిది సంవత్సరాల నుంచి మీ మీ ఫీల్డ్లో వాళ్ళు ఉన్నప్పుడు పంతొమ్మిది సంవత్సరాల నుంచి మీరు ఎలాంటి కంప్లైంట్ ఎందుకు పెట్టకుండా ఉన్నారు?
ఆ, మేము పెట్టినాం, అంత ముందు పెట్టినాం, పట్టించుకోలే.
ఆయాళ్ళ నుంచి మాకు తెలియలేదంటే అదే గెట్ల ప్రకారం కొలుచుకున్నాం, అట్నే అయిపోయింది, అట్లా అయిపోయింది కాదంటలా.
తెలి కాదండి, అరెకరం దాంట్లో ఉన్న పంతొమ్మిది సంవత్సరాల నుంచి ఎందుకు ఏదో ఒక కంప్లైంట్ కానీ ఎవరు ఎంఆర్ఓని కలవలేదా మీరు?
అట్లా వాళ్ళు దౌర్జన్యంగా దౌర్జన్యంగా ఆక్రమించుకోవాలా. గెట్లు ఉన్నాయి రెండు ఇట్లు వాళ్ళు వేసుకున్నారు. ఏడు నుంచి నాలుగున్నర అని మాకు కొలిసి ఇచ్చారు. అయితే లంక భూమి బోను కొలిసిస్తే తర్వాత వాళ్ళకి కలిసింది.
ఇప్పుడు ఏం పేరు మీ నాన్నగారి పేరు ఏం పేరు?